నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం వృషభ రాశి వృషభ లగ్న జాతకులకి ఈ యొక్క రాహు గోచారం దశమ స్థానంలో స్వనక్షత్రమైన శతభిష నక్షత్రం జరగడం వల్ల ఆఫ్టర్ 18 years తర్వాత అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్ 18 years ఈ యొక్క ట్రాన్సిట్ మళ్ళీ జరుగుతూ ఉంది. సో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది కంప్లీట్గా తెలుసుకుందాం. అది 23 November 2025 to 30 June 2026 వరకు ఉంటుంది. Almost 7 months plus time period అనేది ఈ యొక్క నక్షత్ర ట్రాన్సిట్ ఉంటుంది. సో కంప్లీట్గా ఇది ఈ యొక్క చాలా మేజర్ చేంజెస్ అయితే ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన టైం ఫ్రేమ్లో మీకు ఇంపార్టెంట్ పాయింట్ ఉండొచ్చు. సో కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా వాల్యుబుల్ అండ్ వర్త్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంక్లూడ్ చేశాను. So before starting the video మీకు ఒక చిన్న పాయింట్ ఏంటంటే మీకు శతభిష నక్షత్రం నుంచి ఒక 2 లైన్ బ్రీఫింగ్ అయితే అర్థం అవ్వాల్సి ఉంటుంది. సో అది అర్థమైతేనే మీరు బాగా రిలేట్ అవుతారు. సో చూసుకుంటే శతభిష నక్షత్రం అనేది వరుణ దేవుడికి లింకేజ్ ఉన్న నక్షత్రం అనమాట. ఓకే, లింకేజ్ ఏంటి అసలు ఏం విషయం అనేది నేను మీకు నక్షత్ర సజెస్ట్ చేసేటప్పుడు డీటెయిల్గా చెప్తాను. జస్ట్ ఇప్పుడు ఒక పాయింట్ మాత్రమే కాబట్టి చూసుకుంటే శతభిష నక్షత్రానికి వరుణ దేవుడికి కాస్త లింకేజ్ అనేది ఉంటుంది. సో వరుణ దేవుడు అంటే ఎవరు? God of cosmic waters and healing కి సంబంధించి. హీలింగ్ అంటే నయం అవ్వడం, మానడం, ఇలాంటివన్నీ కూడా. ఆ నయం అవడం బేసిక్గా హీలింగ్ అంటారు. ఓకే, అది మానసిక గాయాలు కావచ్చు, ఫిజికల్ ఎక్స్టర్నల్ గాయాలు కావచ్చు, ఏదైనా సరే నయం అవడాన్ని హీలింగ్ అంటారు. సో కాబట్టి ఈ లింకేజ్ ఉండడం వల్ల శతభిష నక్షత్రానికి కూడా హీలింగ్ ప్రాపర్టీస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. పునర్జీవనం అనేది అంటారు, రిజనరేషన్ అంటారు చూడండి, అది పునర్జీవనం అనమాట. పునర్జీవనానికి సంబంధించిన అబిలిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి శతభిష నక్షత్రానికి. అండ్ ఇంట్రాస్పెక్షన్, ఇంట్రాస్పెక్షన్ అంటే ఆత్మ పరిశీలన. ఓకే, సో మనం ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఇట్లా ఆత్మ పరిశీలనకు సంబంధించింది కూడా శతభిష నక్షత్రమే. మళ్ళీ స్పిరిచువాలిటీ ప్రాక్టీసెస్కి సంబంధించింది కావచ్చు, అండ్ ఇంకా ఇట్లా ఇలాంటివన్నీ కొంచెం ఆధ్యాత్మికత సైడ్ వైపు వెళ్ళేటివన్నీ కూడా శతభిష నక్షత్రానికి లింక్ ఉంటాయన్నమాట. ఆ నక్షత్రం క్వాలిటీస్ అవన్నీ కూడా. సో కాబట్టి చూసుకుంటే ఈ యొక్క నక్షత్రం అనేది మీకు రాహు నక్షత్రం అవుతుంది, కుంభరాశిలో ఉంటుంది అనమాట. సో అది మీకు దశమ స్థానం అవుతుంది. పర్టికులర్గా ఇక్కడికి వెళ్ళడం వల్ల కెరియర్లో చాలా చేంజెస్ ఉంటాయి. పర్టికులర్గా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఫీల్డ్స్లో ఎక్కువ చేంజెస్ ఉంటాయి. ఎందుకంటే రాహు డిజిటల్ మీడియాకి సంబంధించి అండ్ ఇంకా ఇంటర్నెట్కి సంబంధించిన గ్రహం కాబట్టి. ఓకే, సో అన్ని కూడా డిస్కస్ చేసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే దశమ స్థానంలో ఈ యొక్క ట్రాన్సిట్ అవడం వల్ల దశమ స్థానం అంటే కెరియర్ అండ్ కర్మకు సంబంధించిన స్థానం. ఓకే, సో పర్టికులర్గా మీ లైఫ్లో జరిగే ఏ కర్మాస్ అయినా సరే, అంటే మీకు 10th house అనేది ప్రతి దానికి లింకేజ్ ఉంటుంది. ఫస్ట్ హౌస్ నుంచి 12th house దాకా ఉన్న హౌసెస్ అన్ని, భావాలన్నీ, కారకత్వాస్ అన్నిటికీ 10th house linkage ఉంటుంది. ఎందుకంటే 10th అనేది కర్మస్థానం. ఓకే, కర్మస్థానం అనేది దశమ స్థానం. పెళ్ళైనా సరే మీకు 10th house linkage వస్తుంది, పిల్లలు పుట్టిన 10th house linkage వస్తుంది, జాబ్ పోయినా 10th linkage వస్తుంది, వచ్చిన 10th linkage వస్తుంది. హెల్త్ ఇష్యూ వచ్చి బెడ్ పైన పడిపోయినా, హీల్ అయిపోయినా, నయం అయిపోయినా అన్నిటికీ 10th house influence అనేది వస్తుంది. ఎందుకంటే అది కర్మస్థానం. మీ లైఫ్లో జరిగే కార్మిక్ సైకిల్స్ అన్నిటికీ, కార్మిక్ ఈవెంట్స్ అన్నిటికీ 10th house linkage వస్తుంది.
కెరీర్ అనేది 10th హౌస్లో వన్ ఆఫ్ the part అంతేగాని కంప్లీట్ పార్ట్ అయితే కాదు. ఓకే, సో ఇప్పుడు మేజర్గా మనం కెరీర్ పైన ఫోకస్ చేస్తున్నాం కాబట్టి దానిపైన మాట్లాడుకుందాం. డిజిటల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఈ యొక్క కంటెంట్ క్రియేటర్స్ కావచ్చు, ఈ యొక్క ఆన్లైన్ బేస్డ్ బిజినెసెస్ చేసేవారికి కానీ, ఇంటర్నెట్ బేస్డ్ బిజినెస్ చేసేవారికి, సాఫ్ట్వేర్ సైడ్ ఉన్న వారికి, జిరాక్స్ సెంటర్స్ కావచ్చు, ప్రింటర్స్ కావచ్చు, ఈ కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ వీటితో వర్క్ చేసే వాళ్ళు, బేసిక్గా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో వర్క్ చేసేవారు ఎవరికైనా సరే ఈ యొక్క ట్రాన్సిట్ చాలా ఫేవరబుల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ అది కూడా వృషభ రాశి వృషభ లగ్నం వారికి ఇంకా ఎక్సలెంట్. ఎందుకంటే ఇక్కడ రాహు యొక్క టెక్నాలజీకి సంబంధించి ఇంటర్నెట్కి సంబంధించిన ప్లానెట్ కాబట్టి అవడం వల్ల ఏంటంటే రిజర్వేషన్ అవుతుంది. పాడిపోయిన బిజినెస్ అంతా కూడా మళ్ళీ బాగా I mean జరగడం కావచ్చు, సాఫ్ట్వేర్ ఫీల్డ్స్ ఉన్న వారికి ప్రాజెక్ట్స్ అన్ని కూడా మళ్ళీ మంచి మంచి ప్రాజెక్ట్స్ అసైన్ అవ్వడం కావచ్చు, శాలరీ హైక్స్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ కెరియర్లో ఉన్న ఆ యొక్క వర్క్ ప్లేస్ పాలిటిక్స్ కూడా మళ్ళీ కూడా ఆ వర్క్ ప్లేస్ పాలిటిక్స్ అన్ని కూడా మీకు చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే 10th house అనేది వర్క్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా మీకు ఇంటర్లింక్ అయి ఉంటుంది. ఎందుకంటే 6th house interlink అవుతుంది కాబట్టి. సో ఇక్కడ వర్క్ ప్లేస్లో పాలిటిక్స్ కానీ, కొలీగ్స్తో ఇబ్బందులు కానీ, కొలీగ్స్తో మనస్పర్ధలు కానీ ఇవి ఏమన్నా ఉన్నా కూడా మీకు అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ వర్క్ ప్లేస్లో ఎన్విరాన్మెంట్ అనేది కొంచెం హార్మోనియస్గా మారుతుంది. అండ్ మీరు ఏదైతే ఏదైనా స్టడీ స్టార్ట్ చేయాలనుకుంటా ఉంటే, లైక్ ఏదైనా సాఫ్ట్వేర్కి సంబంధించి కావచ్చు, ఇంకేదైనా సరే వాటికి సంబంధించి మీరు ఏదైనా స్టడీ స్టార్ట్ చేయాలి అండ్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలనుకుంటా ఉంటే కూడా చాలా ఎక్సలెంట్ నక్షత్ర సారీ చాలా ఎక్సలెంట్ ట్రాన్సిట్ అనమాట ఇది. సో కాబట్టి ఈ టైం పీరియడ్లో డెఫినెట్గా చేయండి. సక్సెస్ రేట్ అనేది చాలా హైగా 99% సక్సెస్ రేట్ అనేది ఉంటుందన్నమాట. ఇదే టైం పీరియడ్లో కాస్త నెగిటివ్ సైడ్కి వెళ్తే రాహు మోసాలకు కానీ, ఇక్కడ యొక్క కన్నింగ్నెస్కి కానీ, ఓకే, ఇట్లా ఇలాంటి వాటన్నిటికి కూడా కారకుడు అవుతాడు. సో ఈ టైం పీరియడ్లో మీకు సెల్ఫ్గా కెరియర్లో, I mean work ప్లేస్లు కావచ్చు, మీరు వర్క్ చేసే ఏరియాలో కావచ్చు, ఇక్కడ కొంచెం ఈ యొక్క మోసపూరితమైన వర్క్స్ చేయాలనే ఇంక్లినేషన్స్ రావడం కానీ, ఓకే, కొంచెం కన్నింగ్నెస్ రావడం కానీ, ఓకే, సో ఇట్లా అంటే ఈజీ సక్సెస్ కోసం ఇంక్లైన్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అది చేశారు అంటే ట్రాన్సిట్ అయిన వెంటనే దాని గురించి దాని యొక్క నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే మీకు కనిపిస్తాయి అన్నమాట. సో కాబట్టి ఎక్కడా కూడా ఈ యొక్క కన్నింగ్నెస్ కానీ ఇలాంటి వైపు ఇంక్లైన్ అవ్వకండి. ఇంక్లినేషన్స్ వచ్చినా కూడా అవాయిడ్ చేసుకోండి. ఓకే, చాలా హానెస్ట్గా ఉండాల్సి ఉంటుంది వర్క్ ప్లేస్లో కావచ్చు, వీటన్నిటిలో కూడా చాలా చాలా హానెస్ట్గా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ అట్లా ఏదైనా యాక్షన్స్ మీరు I mean కన్నింగ్నెస్కి సంబంధించిన యాక్షన్స్ అనేది మీరు చేశారంటే చాలా disastrous long term negative effect అనేది ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా అవన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఈ టైం పీరియడ్ అనేది మీకు రెప్యుటేషన్, ఎందుకంటే దశమ స్థానం అనేది ఈ పేరు ప్రతిష్టలకి సంబంధించిన స్థానం కూడా. ఓకే, సో రెప్యుటేషన్ అనేది పెరగడానికి కావచ్చు, కొత్త ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయడానికి సంబంధించి కావచ్చు, అండ్ ఇంకేదైనా సరే కొత్త ఫీల్డ్స్లోకి ఎంటర్ అవడానికి కావచ్చు, వీటన్నిటికి కూడా చాలా పాజిటివ్ టైం పీరియడ్. ఏదైనా రిస్క్ టేకింగ్కి కూడా చాలా excellent time period. Risk taking చేశారంటే సక్సెస్ రేట్ అనేది 99% ఉంటుంది. ఎవరైనా సరే ఏదైనా రిస్క్ చేసి స్టార్ట్అప్ పెట్టాలనుకుంటున్నా కావచ్చు, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నా కావచ్చు, ఇట్లాంటివి ఏమన్నా అంటే రాహుకి సంబంధించిన బిజినెస్ ఏదైనా పెట్టాలనుకుంటున్నా కావచ్చు, ఈ ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. డెఫినెట్గా దాని యొక్క గ్రోత్ అనేది ట్రెమండస్ గ్రోత్ అనేది ఉంటుంది, ఎక్సలెంట్ గ్రోత్ అనేది ఉంటుంది. బట్ కాకపోతే మీరు స్టార్ట్ చేసేటప్పుడు మంచి ముహూర్తం చూపించుకొని స్టార్ట్ చేయాలి. మీ లగ్నానికి తారాబలాలు, సారీ మీ రాశికి లగ్నానికి ఈ యొక్క చంద్రబలం, తారాబలం అండ్ ముహూర్త బలాలన్నీ కూడా చాలా బాగా చూసుకొని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఏది చేసినా కూడా ముహూర్త బలం చూసుకొని ఈ టైం పీరియడ్లో ఇప్పుడు నేను చెప్పిన సజెస్ట్ చేసిన ప్రొఫెషన్స్ అన్ని కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. పెద్ద పెద్ద రిమైనింగ్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లో పెద్ద పెద్ద చేంజెస్ ఉండవు, కానీ కెరియర్కి సంబంధించి, రెప్యుటేషన్కి సంబంధించి, నేమ్ ఫేమ్ గ్రోత్కి సంబంధించి కాస్త చేంజెస్ ఎక్కువగా ఉంటే వర్క్ ప్లేస్లో ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారికి చేంజ్ అనేది చాలా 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 ఎక్కువగా ఉంటుంది. ముందు బాగా ఉండి తర్వాత చెడిపోయిన వర్క్ ప్లేస్ ఎన్విరాన్మెంట్ ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా రిజర్వేషన్ అనేది అవుతుంది. మళ్ళీ ముందులాగా పూర్వవైభవం రావడం అంటారు చూడండి. సో అట్లా అలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. మీకు ఇన్ఫర్మేషన్ బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. So thanks for watching. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ astrology లెర్నింగ్ కోసం ఎవరైతే చూస్తున్నారో మనం కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నాం అనమాట. అండ్ 1.5 month course అయితే ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్స్ కంప్లీట్గా క్లియర్గా వేదిక్ టు కేపీ astrology అన్ని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ యాడ్ అనేది ప్లే అవుతుంది. దీని తర్వాత ఒక 10 సెకండ్స్ యాడ్ అనేది ప్లే అవుతుంది, దాన్ని చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఒకవేళ మీరు కోర్సు జాయిన్ అవ్వకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎవరు కూడా టైం పాస్ కావచ్చు, జస్ట్ ఊరికే మాట్లాడేసిపోదామని కావచ్చు, అట్లా ఫీజు ఏదో కనుక్కొని ఊరికే వెళ్ళిపోదామని కానీ అట్లా దయచేసి కాంటాక్ట్ అవ్వకండి. టైం పాసర్స్ ఎక్కువ అవుతున్నారు అనమాట. ఊరికే వచ్చి మాట్లాడేసి సరదాగా మాట్లాడేసి వెళ్ళిపోవడం అలాంటి వారు ఎక్కువ అవుతున్నారు. నేను ఎవరిని కూడా కోప్పడలేకపోతున్నా, ఎవరిని అవాయిడ్ చేయలేకపోతున్నా. ఆ టైం పాసర్స్ రావడం వల్ల రియల్గా గైడెన్స్ కావాల్సిన పీపుల్కి ఆ టైం అనేది వేస్ట్ అవుతుంది. సో కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి నిజంగా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, నిజంగా కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో హార్ష్గా ఉన్నా కూడా కొంచెం ఫేస్ చేస్తున్నా కాబట్టి ఇలాంటివి చెప్పాల్సి వస్తుంది, ఇంకేం లేదు. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ యాడ్ వస్తుంది, దాన్ని చూడండి. మీకు ఓకే ఉంటే మీరు కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So thanks for watching, have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with 1.5 months duration and 22 to 24 live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus KP astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి 12 zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరీర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to KP astrology.
KP basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators ABCDEF సిగ్నిఫికేటర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ABCDE significators ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly KP techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, KP astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ 12,000 మాత్రమే. లాంచ్ చేసిన price 20,000 and discounted price 15,000 and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే 12 మెంబర్స్కి 12,000కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.